Guys పొద్దున నేను ఏం చేసినా మీరైతే చూసారు కదా గైస్. ఇప్పుడు కూడా చేయాలన్నమాట వంట. ఎందుకంటే బతకాలంటే తినాల్సిందే, తినాలంటే చేయాల్సిందే. సో ఇప్పుడు మళ్ళీ వంట చేయాల్సిందే, ఎందుకంటే ఇక అంతే. నేను చేయకపోతే ఇక బతకం, తినకపోతే బతకలేరు అంతే. ఇప్పుడైతే ఫస్ట్ ఈ గిన్నె అయితే కడుక్కుని, ఈ గిన్నె ఎందుకు అనుకుంటున్నారా? నీళ్ళు కాగబెట్టుకోవడానికి. నీళ్ళు ఎందుకు అనుకుంటున్నారా? నేను తాగడానికి. ఎందుకంటే నేను కాగబెట్టుకున్న నీళ్ళే తాగుతా. ఎందుకంటే ఇప్పుడు పాలిస్తున్నా కదా చిన్నోడికి, వాడికి జలుబు రాకుండా నాకు జలుబు రాకుండా ఉండడానికి కొంచెం ఫ్రెష్ వాటర్ అనమాట. కెమికల్స్ ఏం లేని వాటర్, కెమికల్స్ ఏనా ఏదో ఒకటి. నేనైతే వేడినీళ్ళే తాగుతా. నార్మల్ వాటర్ తాగితే నాకు సర్ది అవుతుంది. సో అట్లా అని వేడి వాటర్ తాగుతా. వేడి వాటర్ అయితే వేడి చేసుకుందాం ఫస్ట్. అంటే డైలీ నైట్ టైంలో అయితే నేను నాకు ఇష్టం ఓపిక ఉంటే చపాతీ చేస్తా, లేదంటే రైస్ పెడతా, అది నా ఓపిక మీద బట్టి. ఇప్పుడైతే వాటర్ అయితే పక్కకు పెట్టేసుకుందాం. వాటర్ అయిపోయినాయని వాటర్ పెడుతున్నా. ఈ వాటర్ అయితే పెట్టేద్దాం ఇక్కడ. ఇక్కడ పెట్టేస్తే నాకు గుర్తు చేయదు, బంద్ చేయాలి. ఇప్పుడైతే రైస్ పెడదాం. నిన్నైతే చపాతీ చేసిన నైట్, ఇప్పుడు అంత ఓపిక లేదు గాయస్. సో అట్లా అని రైస్ పెడుతున్నా. మీరు చపాతీ తింటావా రోటీ తింటావా? చి చపా అన్నం తింటావా చపాతీ తింటావా?
చపాతీ.
ఇప్పుడు నాకు గగన్కే పెట్టుకోవాలా? అయితే వన్ గ్లాస్ రైస్ పెడుతున్నా గాయస్. వీళ్ళు తినరంట, వీళ్ళ కోసం నేను మళ్ళీ సపరేట్గా అన్నం చపాతీలు చేయాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చేస్తారు. ఎంతమందికని వండి పెట్టాలో చెప్పు. నేను కూడా మనిషినే కదా, మా ఆయన అయితే అర్థమే చేసుకోడు. ఇంత కూడా ఒక గ్లాస్ పెట్టిన కొంచెం వీళ్ళు కూడా తింటారు కాబట్టి కొంచెం వన్ సెకండ్.
అంటే వీడియోలో చపాతీ చేస్తా అని చెప్పి ఇప్పుడు అన్నం పెడుతున్నా.
లేదు లేదు, ఇప్పుడు అడిగినా కదా, మీ ముంగటిని అడిగినా కదా చపాతీ తింటా అంటే
అయితే వీడియో తీసే తీస్తా, వీడియో అది కూడా తీస్తా, చపాతీ చేస్తావో లేదా
అట్లా అట్లా మాట్లాడొద్దు.
అంటే చూస్తా, వీడియో వీడియో తీస్తా.
అంటే చెయ్యాలా రోజు అట్లా మాట్లాడుతున్నా?
సరే ఇప్పుడు చేస్తావో లేదో వీడియో తీస్తా.
ఏందత్తమ్మా పిలిచినావా? పిలవలేదంట. సో ఇది అయితే కడుక్కుందాం.
మంచిగా కడగాలి అది అని చెప్పి.
మంచిగా కడగాలి, ఎందుకంటే ఈ అన్నంలో ఈ బియ్యం సి అన్నం అంటున్నా, ఈ బియ్యంలో మందులు ఎక్కువ రోజులు ఉండడానికి, పురుగు పట్టకుండా ఉండడానికి ఏమంటారు మందులు కలుపుతారు. సో అట్లా అని మనం ఎక్కువసేపు ఎక్కువ సార్లు కడగాలి, ఎక్కువసేపు కాదు ఎక్కువ సార్లు కడగాలి. నేనైతే త్రీ ఫోర్ టైమ్స్ అన్నా కడుగుతా అబ్బా. టూ టైమ్స్ అయితే కడిగేసిన, త్రీ టైమ్స్ కడగాలి. ఇప్పుడు కడిగిన తర్వాత ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలి.
అమ్మా.
ఇది ఇది వాటర్ చూసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలో కూర అని నేనైతే డిసైడ్ అయిపోయినా. మార్నింగ్ది పప్పు ఉంది, ఒక కూర తెచ్చిండు మా ఆయన, కొత్త కూర, అది చూపిస్తాను మీకు. అది తింటే మంచిదంట. ఈ మధ్యలో నాకు ఏంటంటే కళ్ళు తిరుగుతున్నాయి, సరిగ్గా తింటలేను అనమాట. కళ్ళు తిరుగుతున్నాయి, కాలు చేతులు నొప్పిలేస్తున్నాయి, సరిగ్గా కేడు తీసుకుంటలే. అయితే మా ఆయనకు చెప్తే అంటే బలం వస్తుందంట ఆకుకూర తింటే, రక్తం వస్తుందంట, బలం కాదు. చూపిస్తా మీకు. సో గైస్ ఇదైతే తోటకూర అనమాట. తోటకూర ఏంది ఇట్లుందని అనుకోకండి, ఇది ఎర్ర తోటకూర. ఫస్ట్ టైం తీసుకొచ్చింది మా హస్బెండ్. ఎందుకంటే నాకు ఈ మధ్యలో కళ్ళు తిరుగుతున్నాయి, సరిగ్గా బలం లేదు, కాలు చేతులు నొప్పులేసినాయి అంటే చెప్పగానే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇది తీసుకొచ్చిండు. ఇది తింటేనంట బలం వస్తుందంట, రక్ బలము ప్లస్ ఇంకా రక్తం కూడా వస్తుందంట. సో అట్లా అని తీసుకొచ్చిండు. ఫస్ట్ టైం అనమాట చూసి చూడడం అయితే ఫస్ట్ టైం. నార్మల్ తోటకూర చూసిన, ఇప్పుడైతే ఇది కట్ చేద్దాం. కట్ చేసిన తర్వాత ఎలా ఉండాలో మీకు చూపిస్తాను. నార్మల్గా తోటకూర ఎట్లా చేసుకుంటారో అట్లనే చేసుకోవాలి. కాకపోతే నేను చూడడం అయితే ఫస్ట్ టైం చూసిన. మీకు తెలిస్తే కామెంట్ చేయండి గైస్, మీరు చూసిరో లేదో. ఇప్పుడైతే కట్ చేసుకుందాం, ఒక్కొక్కటి చూసుకుందాం, తీసి చెక్ చేద్దాం. నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూస్తున్నా, ఎందుకంటే నాకు టైం ఉండదు, నాకు పిల్లలు ఉంటారు కాబట్టి. సో నేను తొందర తొందరగా తీసుకుంటున్నా. కాకపోతే ఇలా గడ్డి రాకుండా చూసుకోవాలి. ఇది తోటకూర ఏ నార్మల్ తోటకూర అయితే అస్సలు ఉడకదు, ఎంతసేపు ఉడకబెట్టాలో గట్టిగా ఉంటుంది ఆకు అయితే. ఇది కూడా అట్లనే ఉంది సేమ్, కాకపోతే కలర్ ఒక్కటి డిఫరెంట్ ఉంది. చేస్తా, ఫస్ట్ టైం కదా తీసుకొచ్చినాడు. చేసిన తర్వాత టేస్ట్ ఎట్లా ఉందో మీకు చెప్తా, మీరు ట్రై చేయండి పక్కా. ఒకవేళ టేస్ట్ బాగున్నా బాగాలేకపోయినా తినాల్సిందే, ఎందుకంటే రక్తం వస్తుంది. నేనైతే ఈ మధ్యలో పిల్లలు, నాకు ముందు అయితే తెలియదు ఫుడ్ గురించి, పిల్లలు పుట్టిన తర్వాత కొన్ని ఫుడ్స్ నాకు అలవాటు లేకుండా అలవాటు చేసుకుంటున్నా. కాకపోతే నేను ప్యూర్ వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ అయితే కాదు, ప్యూర్ వెజిటేరియన్ కాబట్టి ఇక తెలుసు కదా నాన్ వెజ్లో అన్నీ బలం అది ఉంటుంది. ఇక వెజిటేరియన్స్కి ఏం బలం ఉంటుంది చెప్పు. సో మా ఆయన అట్లా అని నా కోసం ఈ ఆకుకూరలు తీసుకొస్తాడు. నాకు తినబుద్ధి కాదు, వేస్ట్ చేస్తాను తిడుతుంటాడు. కాకపోతే మొన్న ఇది తీసుకొచ్చిండు, అందుకోసమే కొంచెమే తీసుకొచ్చిండు. ఎప్పుడు తెచ్చినా ఇంత ఇంత తీసుకొస్తాడు, వేస్ట్ అయిపోతుంది తేకు అంటే తిట్టి తిట్టి ఇది కొంచెం తీసుకొచ్చినాడు అనమాట. ఇప్పుడు ఇంత తీసుకోవాలి బంచ్, ఇంత బంచ్ తీసుకొని ఇట్లా కట్ చేయాలి. నాకు అసలు టైం ఉండదు, తొందర తొందరగా చేసుకోవాలి. టైం ఉండదంటే జాబ్కి పోతున్నాను అనుకోకండి, పిల్లల్ని చూసుకోవాలి. వాళ్ళు ఏడుస్తుంటారు కదా, ఏడుస్తుంటే పని ఎలా చేయబుద్ధి అయితే చెప్పు. వాటర్ నాకు చెప్పమని చెప్పినావా నీళ్ళు చెప్పమన్నా కదా, ఎందుకు చెప్పావు? ఇట్లా ఉంటుంది మొగలతో. ఇట్లా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న కట్ చేసుకున్నాం అనుకో తొందరగా ఉడికిపోతుంది అనమాట.
సమ్మర్ స్టార్ట్ అయిపోయింది గాయస్. ఉబ్బరైతే ఉబ్బరిస్తుంది, మస్తు ఉబ్బరిస్తుంది. ఇంట్లో ఉండలేకపోతున్నాం. వంట చేసే టైం వంట చేసే టైంలో అయితే అస్సలు ఉండలేము. కిచెన్లో అయితే పోయి ఎప్పుడెప్పుడు ఫ్యాన్ కింద కూర్చుందా అలా అనిపిస్తుంది. లేదంటే ఇంట్లో కూడా ఉండబుద్ధి అయితే లేదు, బయటనే ఉండబుద్ధి అవుతుంది. చల్లగా ఆలోస్తుంటుంది బయట. కట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది బా గాయస్. ఇప్పుడు అన్నం కూడా రెడీ అయిపోతుంది. ఇది జస్ట్ కూర సింపుల్గానే ఇది వండ, ఎక్కువ స్పెషల్ ఏం చేయను. నార్మల్గా తోటకూర ఎట్లా వండుకుంటానో అట్లనే వండుకుంటాను. నా రెసిపీస్ ఎట్లుంటాయి తెలుసా, ఎంత ఈజీ ఉంటాయి అనుకుంటున్నాను, తొందరగా అయిపోతాయి. చూపిస్తా మీకు. ఎంత ఏంది నాన్న ఐస్ క్రీమ్ అమ్ముతున్నావా? టెన్ రూపీసా? టెన్ రూపీసా ఒకటి నాన్న? కొంచెం పని మీద చేతులు బాగాలేవు, మళ్ళీ తీసుకుంటున్నావు. కొంచెం ఇది ఎత్తేసిన తర్వాత
అది ఏం చేస్తుందో
వాడు మా కొడుకు ఐస్ క్రీమ్ అమ్ముతున్నాడు. సౌండ్ చెయ్యకు, వాడు వీడియోలో సౌండ్ వినిపించదు. ఇది హాయ్ చెప్పు, ఇక్కడ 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 హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, బాయ్ బాయ్ అను, టాటా, మళ్ళీ వస్తా, గుడ్ నైట్. ఇప్పుడైతే ఇది వాష్ చేసుకుంటున్నా గాయ, దీంట్లోకి ఎత్తుకుంటున్నా. వాష్ చేసుకొని ఇట్లా గంటి గట్టిగా వంపుకోవాలి వాటర్. దాంట్లో ఏమన్నా డస్ట్ ఉంటే కిందికి వెళ్ళిపోతుంది, మట్టి గిట్టు ఉంటే. ఈ పాలకూర తెచ్చిందే నువ్వు కొంచెము, అది వండేసరికి ఇంతనే అవుతుంది. పాలకూర ఇంత వండితే ఇంత కొంచెం అవుతుంది, నేను తెచ్చిందే కొంచెం.
పాలకూర అది
అది చెప్తున్నా ఆకుకూర, పాలకూర అంటే పాలకూరనే అని స్పెసిఫిక్గా వండలే, ది ఆకుకూర, సారీ. ఎక్రియని నెంబర్ వన్.
పాలకూర తోటకూర తేడా తెలియదు మళ్ళీ వీడు.
అదే ఏదైనా సరే ఆకుకూరలు ఎక్కువ తీసుకోవచ్చు.
మనం ఆకుకూరలు అన్నాం కదా, పాలకూర అని.
అరే ఇప్పుడు ఏమైంది, ఆకుకూరను పాలకూరను ఏదో ఒకటి. అన్నం అయిపోయింది. ఇప్పుడు కూర అయితే స్టార్ట్ చేస్తున్నా. ఎర్ర తోటకూర. ఆయిల్ పోసుకున్న, కొంచెం జీలకర్ర వేసుకున్న. రెసిపీ చూపి దగ్గర నుంచి. ఇగో కొంచెం జీలకర్ర వేసుకున్న తర్వాత కొంచెం ఆనియన్, చిన్న కొంచెం ఉంది కాబట్టి ఒక చిన్న ఆనియన్ వేసుకున్నా కట్ చేసి. తర్వాత నెక్స్ట్ కొంచెం కరివేపాకు. ఎందుకంటే కరివేపాకు ఎందుకంటే ఏ కూరలనైనా సరే కరివేపాకు తినం కదా అని పక్కకు పెట్టకండి, వేయకుండా ఉండకండి. నాకు కూడా ఈ మధ్య తెలిసింది, ఇది వేయడం వల్ల టేస్ట్ వస్తుంది ఆ కర్రీకి. సో ఇట్లా వేసేసుకున్నాం. వేసుకున్న తర్వాత కొంచెం మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే ఏంటంటే అది పైకి చిల్లదనమాట కరివేపాకు అనేది.
My God, ఈ కరివేపాకు కొంచెం ఆ నూనెలో మగ్గితే ఎంత స్మెల్ వస్తుందో, తింటే ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. చాలామంది తీస్తారు, నా నేను కూడా తీసేదాన్ని, ఈ మధ్యలో తింటున్నా. మంచిది కరివేపాకు తింటే కళ్ళకు మంచిది, కొంచెం పసుపు వేస్తున్నా జుట్టుకి మంచిది. కొంచెం పసుపు వేసిన తర్వాత అలాగే కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఈ మధ్యలో టైం లేక ఇట్లా డబ్బా తెప్పించుకుంటున్నాను అనమాట, చేయడానికి టైం లేక, లేదంటే ఇంట్లోనే నూరుకునేదాన్ని. ఎక్కిరిస్తాను ఎందుకు నూరుగా ఈ మధ్యలే అషి కుట్టినప్పటి నుంచి టైం సరిపోతలేదు మాకు. సో అట్లా అని ఇట్లా కొంచెం కనిపిస్తుందా, కొంచెం జూమ్ చేసి చూపి. ఇట్లా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఆకుకూర యాడ్ చేసుకోవచ్చు. ఇంతే. కొంచెం ఇది ఉడికిన తర్వాత కొంచెం పసుపు, పసుపు అంటున్నా సారీ, ఉప్పు కారం ఇవి రెండు వేసుకుంటే అయిపోతుంది. ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. అన్నం అయితే ఎప్పుడో అయిపోయింది, కుక్కర్లో పెట్టిన కాబట్టి తొందరగానే అయిపోయింది.
ఎందుకు కుక్కర్లో పెడుతున్నావు?
ఎందుకంటే నాకు
చేరింటారని
చేత, నువ్వు ఎందుకు అట్లా మాట్లాడతావు, చేతనైతలేదు అది ఇది అని. చేత కాదు, తొందరగా అయిపోతుంది. పిల్లల్ని వెళ్ళి తొందరగా చూసుకోవచ్చు కదా, తొందరగా వంట చేస్తే టైం సేవ్ అవుతుంది కదా.
ఏడున్నారా పిల్లలు?
ఇప్పుడు ఇది కొంచెం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఐదు నిమిషాలు వదిలేసినాం అనుకో, ఆ పచ్చి వాసన అంతా పోయి కొంచెం ఉడు పచ్చి వాసన పోయిన తర్వాత కారం ఉప్పు వేయాలన్నమాట. అది ఇప్పుడు ఈ వాటర్ ఇక్కడ పడేద్దాం. ఇప్పుడు మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే ఒక ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయాలి, పచ్చి స్మెల్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత ఉప్పు కారం వేసుకుంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేస్తే అయిపోతుంది, కంప్లీట్. తినేయడమే, రెడీ టు ఈట్. ఇప్పుడైతే చూసినారు కదా గాయస్, ఇంకా కొంచెం సేపు అయినాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అది ఉడికిన తర్వాత ఉప్పు కారం వేసేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి, దగ్గరకు అయిపోతుంది. అప్పుడు బంద్ చేసి అన్నంలో కానీ, అన్నంలో తింటే బాగుంటుంది, చపాతీలో కానీ అన్నంలో తింటే బాగుంటుంది కాబట్టి అన్నంలోనే తినండి. ఎట్లా ఉందో మీరు కూడా ట్రై చేసి చెప్పండి, ఓకేనా? Thank you, bye bye. Subscribe చేయండి, లైక్ చేయండి, ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి ప్లీజ్. అబ్బా సబ్స్క్రై ఏమంటారు, షేర్ చేయండి మీకు మా వీడియోస్ నచ్చితే, కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే మీ కామెంట్ వల్ల నాకు ఏంటంటే ఎంకరేజ్మెంట్, ఇట్లా ఇంకా చేయాలి చేయాలనిపిస్తుంది. మీరు చూస్తున్నారు ఓకే, కాకపోతే ఒక్కరైనా సరే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోవద్దా?
కాకపోతే ఏంటంటే కామెంట్ కూడా చేయండి ప్లీజ్. నాకు ఆ కామెంట్స్ అంటే ఇష్టం, ఆ కామెంట్స్ చూస్తుంటే ఏదో తెలియని ఫీలింగ్, ఏదో సాధించిన అనిపిస్తుంది. సో కామెంట్ చేయండి ప్లీజ్.
ఇంకా ఏమైనా పైసలు పంపించమంటారా?
ఏమొద్దు, పైసలు ఏమొద్దు, మీ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు అంతే.
నా వీడియో అయిపోయింది.
ఆ వీడియో అయిపోయింది ఇక. మీరు కూడా వండుకొని తినండి.
కూర ఉడకొద్దా? కూర ఉడకొద్దా?
నువ్వే అన్నావు కదా టైం లేదు కూర ఉడకొద్దు అది అని. కూర ఉడుకుతుంది, అది ఎట్లాగో ఉడుకుతుంది పొయ్యి మీద.
అంతేనా? అయిపోద్ది అంతేనా? కూర కారం గీరం ఏమి వేయాలి?
ఇంక ఏ చెప్పినా కదా కారం వేయాలని, కారం వేసి
ఏమని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోను.
ఓకే గైస్, పిల్లోడు ఏడుస్తుండు.
నెక్స్ట్ టైం ఎలాంటి వీడియో కావాలో అడుగు.
నెక్స్ట్ టైం ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి, కామెంట్ చేయండి కింద. చెప్తున్నా కదా, మీకు ఏది కావాలంటే అది చేస్తా,
బాత్రూమ్ ఎలా కడగాలో ఒక వీడియో కావాలి.
తప్పకుండా చేస్తా. మీరు అడిగింది నేను చేయకుండా ఉంటాను చెప్పండి.
అంటే ఏది బాత్రూమ్ కడిగేది కదా,
దాంట్లో తప్పేముంది?
అంటే ఏం వేస్తే క్లీన్ అవుతుంది చెప్పు.
ప్రతి ఒక్కరు పోయినప్పుడు ప్రతి ఒక్కరు అడగాల్సిందే కదా.
అంటే ఏం వేస్తే క్లీన్ అవుతుంది బాత్రూమ్?
అట్లా అడుగుతావా నువ్వు? ఆన్ చేసినవారా? బంద్ చేసినా? సీరియస్ అడుగుతున్నావా, జోక్ అడుగుతున్నావా? ఛీ, బ్యాడ్ బాయ్.
సరే బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
సరే ఇగో చూడండి గాయస్, ఇప్పుడు కొంచెం ఉడికింది కదా, చూడండి ఒక నిమిషం.
ఇక్కడ
చూడండి గాయస్, ఇగో ఇట్లా కొంచెం పచ్చి స్మెల్ అంతా వెళ్ళిపోయింది, దగ్గరికి కూడా అయింది కొంచెం. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇలా కొంచెం ఉప్పు, ఎందుకంటే ఆకుకూరల్లో ఎక్కువ ఉప్పు వేయొద్దు, ఎందుకంటే అది ఉప్పుగానే ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు వేస్తే సరిపోతుంది.
కింద కామెంట్ పెడతారు అందరు, మీరు లేని అంత మ్యాడ్గా ఉంది,
ఏమని ఏం చేస్తాం ఇప్పుడు, చేంజ్ కావాలి, ఇల్లు సరిపోవట్లేదు ఇల్లు.
మేము పేదవాళ్ళం అని చెప్పి. పేదోళ్ళం మా ఇల్లు అట్లనే ఉంటుంది.
ఇగో అట్లా ఎప్పుడు ఫీల్ కావద్దు పేదోళ్ళము గొప్పోళ్ళము అని, మనం సంపాదించుకోవాలి అంతే. ఉన్న దాంట్లో తృప్తిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి.
కట్నం తీసుకొస్తే అయిపోతుంది, కట్నం తీసుకురాకపోతే ఇట్లనే ఉంటుంది.
ఎప్పుడు లేదు లేదు అనుకుంటే అంటే నువ్వు బతకలే. కొంచెమే కారం వేసినా, ఎక్కువ వేయలే, కొంచెమే వేయాలి.
కొంచెం
ఆకుకూరలలో కారం వేసి అంటే నాకు మిరపకాయలు ఇష్టం ఉండదు కాబట్టి నేను వేసుకోలేదు, మీ ఇష్టం అది, మీ చాయిస్.
మిరపకాయలు వేయొద్దా? వేసేసిన అయిపోయిందా? ఉడికితే అయిపోతుందా?
ఇగో చూడండి ఉప్పు కారం అయితే వేసేసిన గాయస్. సో ఇది ఉడికితే బాగా ఉడకాలి, దగ్గరికి కావాలి, ఇంకా టైం పడుతుంది ఉడకడానికి. ఇట్లా చేస్తే ఒక గాయస్, ఓకే గాయస్ బాయ్. మీరు కూడా వండుకొని తిని మంచిగా పండుకోండి, హ్యాపీగా ఉండండి. Sweet dreams, bye bye.
subscribe.